Telangana cabinet కీలక నిర్ణయాలు తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా కీలక డెసిషన్ తీసుకుంది తెలంగాణ కేబినెట్. ప్రజాపాలన వారోత్సవాల తర్వాత ఈ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించారు. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహిస్తారు. పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని కేబినెట్ నిర్ణయించింది.
పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఇది సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించడం జరిగింది. ప్రతి పాఠ్య పుస్తకంలో ఫ్రంట్ పేజీలో అందెశ్రీ గారు ఏదైతే రచించారో జయ జయ హే తెలంగాణ గీతాన్ని కూడా ప్రతి టెక్స్ట్ బుక్లో ఫస్ట్ పేజీలో ప్రింట్ చేయాలని రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది.
తెలంగాణ కేబినెట్ పలు కీలక అంశాలపై నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలపై సుదీర్ఘంగా చర్చించింది కేబినెట్. స్థానిక సమరానికి ముహూర్తం ఫిక్స్ చేసింది. గిగ్ వర్కర్లకి శుభవార్త చెప్పింది మంత్రిమండలి.
తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజాపాలన వారోత్సవాల అనంతరం ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గం సమావేశంలో డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ వారోత్సవాల అనంతరం ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. డిసెంబర్ రెండో వారంలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించింది. మార్చి ముప్పై ఒకటి లోపు పదిహేనవ ఆర్థిక సంఘం కాలపరిమితి ముగియనుండటంతో అప్పటిలోగా ఎన్నికలు పూర్తి చేయాలని భావిస్తోంది. అలా కుదరకపోతే గ్రామాలకు రావాల్సిన దాదాపు మూడు వేల కోట్ల నిధులు కోల్పోతామని భావిస్తోంది ప్రభుత్వం. బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించింది. పార్టీ పరంగానూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై కోర్టు తీర్పులు కొలిక్కి వచ్చిన తర్వాతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపై కేబినెట్ తదుపరి నిర్ణయం తీసుకుంటుంది.
పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లో సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించడం జరిగింది.
సౌదీ అరేబియాలో జరిగిన బస్సు ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయల పరిహారం అందజేయాలని నిర్ణయించింది కేబినెట్. ఇటీవల ప్రాణాలు కోల్పోయిన ప్రముఖ కవి అందెశ్రీ కుమారుడికి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించింది. అందెశ్రీ స్మృతివనం ఏర్పాటుతో పాటు పాఠ్య పుస్తకాల్లో ఆయన రాసిన తెలంగాణ గీతం పెట్టాలని నిర్ణయించింది కేబినెట్.
పాఠ్య పుస్తకంలో ఫ్రంట్ పేజీలో అందెశ్రీ గారు ఏదైతే రచించారో జయ జయ హే తెలంగాణ గీతాన్ని కూడా ప్రతి టెక్స్ట్ బుక్లో ఫస్ట్ పేజీలో ప్రింట్ చేయాలని రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది.
ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ మెయిన్ కెనాల్కు మాజీ మంత్రి దివంగత రామ్రెడ్డి దామోదర్ రెడ్డి పేరు పెట్టేందుకు మంత్రివర్గం ఆమోదించింది. హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ పాలసీకి ఆమోదం తెలిపింది మంత్రిమండలి. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహణకు ఆమోదం తెలిపింది. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలో ఫ్యూచర్ సిటీలో Telangana rising global summit twenty twenty five నిర్వహించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. తెలంగాణ ప్లాట్ఫామ్ ఆధారిత గిగ్ వర్కర్ల బిల్లుకు కేబినెట్ ఆమోదించింది. అంతేకాకుండా గిగ్ వర్కర్ల రిజిస్ట్రేషన్, సామాజిక భద్రత, సంక్షేమం బిల్లుకు కేబినెట్ ఆమోదించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.